జోహార్ అమరవీరులకు.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
భారత విప్లవోద్యమంలో అమరులైన అమరులను తలుచుకుంటూ ఒక పాట. ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. మడమతి పని పయనము వెన్ను చూపని త్యాగము, మడమతి పని పయనము వెన్ను చూపని త్యాగము, ఒడిసి పట్టి జనము నాడి విడిసి పోలె తుదకు వీ ఒడిసి పట్టి జనము నాడి విడిసి పోలె తుదకు వీ వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. విన్నారా వీరి గదలు ఉన్నారు పోరుదారిలో, విన్నారా వీరిగా ఉన్నారు పోరుదారు, కోరిరి జన సౌఖ్యమే పోరిరి ధన సామ్యంపై, కోరిరి జన సౌఖ్యమే పోరిరి ధన సామ్యం, వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. గుండె నిండా ఆర్తితోటి ఆశయాల ఊసులాడి, గుండె నిండా ఆర్తితోటి ఆశయాల ఊసులా, బరిగీసి నిలిచారు బందూకులెత్తినారు, బరిగీసి నిలిచారు బందూకులెత్తిన, వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. ఊరూరా తిరిగారు కన్నీరై కరిగారు, ఊరూరా తిరిగారు కన్నీరై కరిగారు. ఎర్ర జెండ నీడలోనే వెలుగులు విరబూయునని, ఎర్ర జెండ నీడలోనే వెలుగులు విరబూయున, వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో, ఏ తల్లి బిడ్డలో ఏ ఇంటి దీపాలో వెలుగు పంచిన సూర్యులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు, పోరులొరిగిన వీరులు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ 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 జోహార్.